కనుక లేకపోయినట్లయితే బాబా చెప్పింది ఏంటంటే ఈ పరిణామ ప్రక్రియ జరగదు. సంస్కారాల వల్లే భగవంతునికి చివరిలో మనం భగవద్ ఆ భగవద్ ఐక్యతకి అడ్డుపడ్డిన పడిన మాట వాస్తవం. కానీ ఈ సంస్కారాలే వాయు రూపం నుంచి ఈ మానవ రూపం వరకు రావటానికి సహాయపడ్డాయి. అసలు మన చైతన్యం పెరగటానికి సంస్కారాలే మూల కారణం అన్నాడు మెహర్ బాబా. సంస్కారం అలా వినబడుతుందండి అందరికీ?
ఆ!
నాకు కొంచెం నెట్ అదే నెట్ నాకు ఇంటర్నెట్ ప్రాబ్లం ఉంది, వినబడుతుంటే పర్లేదు.
వినబడుతుందండి.
ఓకే, జై బాబా. ఈ సంస్కారాలే కనుక లేకపోయినట్లయితే మన యొక్క చైతన్య వికాసం జరగదు. అలాగే అసలు జీవిత లక్ష్యాన్ని సాధించడానికి సంస్కారాలే దోహదపడ్డాయని మెహర్ బాబా చెప్పాడు. అందుకని ఏమిటంటే ఈ సంస్కారాలు ఏవో చెడ్డవి అని మీరు అనుకోకలేదు, కానీ మానవునిగా వచ్చిన తర్వాత ఇవి అడ్డుగోడలే తెర అడ్డు తెరడై కూర్చున్నాయి. అయితే అసలు సంస్కారాలు ఎలా ఏర్పడతాయి అని చెప్పేసి అని బాబా చెప్పారు. అవన్నీ మనకు తెలియదు, మీ అందరికీ తెలుసు. ఎలా ఏర్పడతాయంటే కను రెప్ప కను రెప్ప మూస్తే సంస్కారం, తెరిస్తే సంస్కారం. మన ఆలోచనలు మంచి ఆలోచనలైనా సరే చెడు ఆలోచనలైనా సరే సంస్కారాలు కంపల్సరీ ఏర్పడతాయి. ఒక చీమ ఒంటి మీద పడింది అనుకోండి, ఆ చీమను ఇలా నలిపేస్తే మనం అది సంస్కారం. అది మన దృష్టిలో తప్ప ఒప్ప అనేది కాదు. మనం చేసిన ప్రతిదీ కూడా సంస్కారాలే. సంస్కారం ముద్రలు పడి తీరుతాయి. అంటే శుద్ధ పరమాత్మగా ఉండాల్సిన మన చైతన్యంపై ఈ సంస్కారాలు ముద్రలు పడిపోతున్నాయి. ఈ ముద్రల కారణం చేత మన నిజ స్థితిని మనం కనుగొనలేకపోతున్నాం. అందుకని ఈ సంస్కారాలు ఏ రకంగా ఏర్పడుతున్నాయి అనేది మెహర్ బాబా చెప్పాం. అసలు ఆయన చెప్పేదాకా ఈ ప్రపంచానికి సంస్కారాల గురించి ఎంత వివరంగా ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు. అయితే అసలు సంస్కారాలు ఎలాగ ఏర్పడుతున్నాయంటే మానవ జీవితమే కాదు, అసలు సమస్త జీవుల చేత యొక్క ప్రయా ఆత్మ ప్రయాణం ఇవన్నీ కూడా సంస్కారాల వల్లే ఇతరు పురోగమిస్తున్నాయి. సంస్కారాలు తోడ్పడుతున్నాయి. ఒక అయితే తెలియకుండానే సంస్కారాలు కూడా ఏర్పడుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక జంతువు ఉందనుకోండి, ఆ జంతువు మరో జంతువు తింటుంది తన ఆహారం కోసం. అయితే తప్ప ఒప్ప అనేది కాదు, దానికి అది సహజమైనటువంటి ఆ ప్రక్రియ. ఆహారం ఎలా తీర్చుకోవాలంటే ఎదురుగుండా ఒక జంతువు మరో జంతువు బలవంతుడు బలహీనుడిగా ఉన్నవారిని ఏ రకంగా మానవులు ప్రతి చోట అదే సిద్ధాంతం జరుగు అమలులో ఉన్నది. బలవంతుడు బలహీనుడి మీద పట్టమే. ఇక్కడ ఒక పులి ఉందనుకో జింక బలహీనరాలు, పులి బలవంతమైంది. ఇదే మానవుడి విషయంలో కూడా అంతే. ఒక పులియే కాదు, అన్ని జంతువులు కూడా బలవంతమైన జంతువులు బలహీనమైన జంతువులు పడి తింటుంటాయి. అయితే ఈ ప్రక్రియలో ఏమవుతుందంటే మెహర్ బాబా చెప్పింది, ఈ తినే జంతువుకి సంస్కారాలు పడుతున్నాయి. మరి తినబడిన జంతువు మాట, తినబడిన ఆ జంతువు కానీ, ఆ జంతువు లోకం గురించి చెప్పుకుందాం మనం. తినబడిన జంతువుకి మరి అన్యాయం అయిపోయిందా అని బాబా అడిగారు, చెప్ చెప్పడం జరిగింది. అది అన్యాయం ఏమీ జరగదు. అది సహజ, ఆ జంతువే కనుక సహజ మరణం కనుక జరిగి చనిపోయిన సహజ మరణంగా పొంది చనిపోతే మరుసటి జంతు జన్మకి వెళ్తుంది. అంటే సపోజ్ కుక్క చనిపోయింది అనుకోండి, పక్క నక్కకు లేకపోతే మరో రూపంలో వెళ్తుంది. కానీ బలవన్మరణం వల్ల, అంటే మరో జంతువుతో సంహరింపబడితే, చంపబడితే ఆ జీవికి కొన్ని లక్షల జన్మలు జంప్ అవుతాయట. ఈ ఈ యొక్క రహస్యం బాబా చెప్పడం జరిగింది మనకి. అందుచేత మీరు ఒక జంతువు మరో జంతువుని చంపుతుంటే అయ్యో అనుకుని మీరు ఏం అనుకోనక్కర్లేదు. ఖచ్చితంగా చంపబడిన జంతువు కొన్ని వందల లేక వేల జన్మలు జంప్ అయ్యి అది పురోగమిస్తాయి. ఎందుకని చెప్తున్నానంటే ఈ విషయం కూడా గోవధ విషయంలో మెహర్ బాబా కౌ స్లాటరింగ్ గురించి అడిగారు. అది బాబాని అడిగారు, బాబా అది చాలా అన్యాయం కదా, మన హిందువులకి ఎంతో మరి గోమాత అంటే అంత పూజించే మేము పూజిస్తాం, అటువంటి గోమాతని ఈ ప్రపంచం అంతటా మిగతా అన్ని దేశాల్లో కూడా వధిస్తున్నారు, అది తప్పు కదా బాబా అని చెప్పేసి మీ ఉద్దేశం ఏంటి ఏం చెప్తారంటే why only cows అన్నాడు బాబా. అంటే ఆవులు మాత్రమేనా మీ దృష్టిలో, మిగతా జీవులు కదా, అన్ని జీవుల్ని మరో ఎవరు చంపినా కూడా చంపిన వాడిని గురించి మీరు జాలిపడండి, చంపబడిన వాడి గురించి మీరు ఏమాత్రం జాలి పడనక్కర్లేదు. ఎందుకనంటే చంపబడిన ఆ జంతువు కానీ ఏదైనా సరే ఆ ప్రాణి కొన్ని వందల లేక వేల జన్మలు జంప్ అయ్యి స్టెప్ అప్ అవుతాయి. అయ్యి అది ఎక్కడో మళ్ళీ మరో జ వేరే జన్మ తీసుకుంటాయి. మామూలు సహజ మరణం అయినట్లయితే మాత్రం మరుసటి జంతువు జన్మ, మరి మరుసటి జీవి చర్త నెక్స్ట్ స్పైసెస్ దాకా వెళ్తుంది. కానీ బలవన్మరణం వల్ల ప్రతి జీవి కూడా ఇలా బలవంతంగా చంపబడిన ప్రతి జీవి కూడా ఇవన్నీ కూడా చాలా చాలా ఎక్కువ జంప్ అవుతాయి. దానివల్ల ఏమవుతుంది, జీవిత గమ్యానికి దగ్గర పడుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ బాబా చెప్పిన దాని ప్రకారంగా ఈవేళ కోళ్ళు మనకి మన కళ్ళు ఎదురకుండా రోజుకు కొన్ని కోట్ల కోళ్ళు చంపబడుతున్నాయి. ఇవన్నీ కూడా నిజానికి మనం మానవతా దృక్పథంతో కనుక చూసినట్లయితే అయ్యో పాపం మూగజీవులు వీళ్ళందరూ మానవులు చంపేస్తున్నారు. ఇక జాలి పడవలసింది తినేవాడి గురించే తప్పిస్తే అది ఆ కోడి గురించి కాదని మెహర్ బాబా క్లియర్గా చెప్పారు. చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆ కోడి మరుసటి జన్మ అయితే, మామూలు జన్మ అయితే, మామూలు సహజ మరణం అయితే ఏ నెమలో అవుతుంది కోడి తర్వాత. కానీ ఇప్పుడు అలా కాదు. కోడి ఏ జంతు నెక్స్ట్ జంతువులోకో లేదా మానవ జన్మలోకి వెళ్ళిపోతుంది. మరి చంపబడినటువంటి కో దానికి ఏమి అన్యాయం జరగలేదు. కానీ ఆ చంపి ఆ మాంసం తిన్నవాడి పరిస్థితి గురించే మీరు జాలిపడాలి. ఎందుకంటే వాటి సంస్కారాలన్నీ కూడా ఈ చంపబడిన వాడికి, ఈ యొక్క చిన్న మానవుడికి పంచబడతాయి. ఇది మెహర్ బాబా చాలా క్లియర్గా చెప్పారు. అందుకని మనం ఆ యాంగిల్లోనే మనం ఆలోచించాలి. ప్రతి జీవి అదే మానవుడు. ఒక మనిషి ఒక మనిషిని చంపాడు అనుకోండి, చంపబడిన వాడు మళ్ళీ ఈ యువతల మనిషిని చంపడమే కాదు, కానీ ఈ చంపబడిన వాడి సంస్కారాలు అనేకం రహితం అయిపోతాయి, వాడి అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి దాని తత్ఫలితంగా ఈ యొక్క చంపబడిన వాడు ఎన్నో జన్మలు, వేల జన్మలు ముందుకు వెళ్ళిపోతాడు, గమ్యానికి దరిదా ముందుకు వెళ్తాడు, పురోగమిస్తాడు. అంటే ఇప్పుడు అన్యాయం అయిన వాడు ఎవరో కూడా మనం బా జీవిత గమ్యం వైపునకి ప్రయాణం తొందరగా వెళ్తుంది. ఎటు అన్యాయం చేసిన వాడు మాత్రం ఖచ్చితంగా ఆ ఫలితాన్ని వాడు వాడు తిరోగమనం. ఈ సంస్కారాలు ఆ రకంగా ఏర్పడతాయి, తిరోగమనం. ఎవరైతే ఈ దుర్మార్గాలు చేశారో ఇవన్నీ కూడా వాళ్ళ జీవితాలు తిరోగమనంలోకి వెళ్తాయి. కానీ పురోగమనం చెందినవాడు ఎవడు? బాధితుడు, విక్టిమ్. ఎవరైతే ఆ విక్టిమ్ ఉన్నాడో ఈ ప్రపంచంలో, ఎవరైతే ఇప్పుడు వాళ్ళు ఏ జీవరాశి అయినా సరే విక్టిమ్స్ అన్నీ కూడా మానవ జన్మల్లోకి వెళ్ళిపోయినా ఆశ్చర్యం లేదు. లేదనుకుంటే కొన్ని వందల వేల జన్మలు, లక్షల జన్మలు కూడా అవసరమైతే దాటి వెళ్ళిపోతాయి.
జై బాబా అండి.
అందుకని జయబాబు, జయబాబు మేడం మీరు చెప్ప ప్రొసీడ్ అవ్వండి. జయబాబు.
జై బాబా.
జయబాబు నేను జనరల్గా చెప్పాను.
రామ్ రామ్ తీర్థ్ గారు వచ్చారు,
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే.
అందుకని ఒక ఇంకో.